రాజస్థాన్ సీఎం. రైట్, ఇది ఇంకొక విషయం అయితే మీకు చెప్పాలి. ఇక్కడ నేను ఒక డేటా అయితే తీసి పెట్టాను, అది పర్సనల్గా ప్రత్యేకంగా ఒక వార్త అయితే చేస్తాను మిత్రులారా దీనిపైన. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇదనమాట. ఇక్కడ రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికలకైతే హోరాహోరీ పోటీ అయితే కొనసాగుతున్న పరిస్థితి, సమీకరణాలు అయితే వేగంగా మారుతున్నాయి, ఫలితాలు తలకిందులవుతున్నాయి. ఎవరిది గెలుపో ఎవరిది ఓటమో ఊహించలేని స్థితిలో పార్టీల బలాబలాలు అయితే మారుతున్న పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ తలపించేలా ఈ పార్లమెంట్ ఎన్నికలు అయితే పోటాపోటీగా పార్టీల మధ్య తేడాలు రెండు మూడు శాతం ఉండడం, గెలుపోవటంలో ఊగిసలాడుతున్న నియోజకవర్గాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. తర్వాత రెండు పార్టీల సమహా సమానత్వంతో ఇంకొక కొన్ని నియోజ కొన్ని పార్లమెంట్ నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వన్ సైడ్ ఉన్న గెలుపు అయితే ఒకటి కనిపిస్తోంది ఎంఐఎంకి, అది హైదరాబాద్ తప్ప. అక్కడ కూడా బీజేపీ గడ్డి పోటీనిస్తుంది హైదరాబాద్ పార్లమెంట్కి అయితే. అక్కడ అసదుద్దీన్ ఓవైసీ గెలిచే అవకాశాలే ఎక్కువగా ఎడ్జ్లో ఉన్నట్టు కూడా పలు సర్వేలో వెల్లడైంది. ప్రస్తుతం ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కూడా అదే అలాగే సాగుతుంది. ఇక మిగతా పదహారు పార్లమెంట్లు తీసుకుంటే కనుక ఒక చోట్ల కొన్ని చోట్ల కాంగ్రెస్ బీజేపీ, ఒక చోట కొన్ని చోట్ల కాంగ్రెస్ టీఆర్ఎస్, తర్వాత కొన్ని చోట్ల బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్, అలా కొన్ని చోట్ల బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మూడు పార్టీలు కూడా రసవత్తరమైన పోరునైతే కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. చివరికి గెలుపు ఓటములు మాత్రం నిర్ణయించేది ఓటర్లను ఖచ్చితంగా చెప్పొచ్చు. కొద్దిగా చిన్నగా నేను చెప్తాను, ఇది దీనిపైన సపరేట్ అయితే ఒక వార్త చేస్తాను. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది, ఎవరు ఎటువైపు, ప్రజలు ఎటువైపు నిర్ణయిస్తారు అని చెప్పి దానిపై ప్రత్యేక వార్త అయితే చేద్దాం మనం. ఇక్కడ చూద్దాం మనము. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ, ఇదో బ్లూ ఉంది, ఎల్లో ఉంది. ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుంది. ఇక్కడ బ్లూ తర్వాత రెడ్ ఉంది, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అని చెప్పి. ఇక్కడ రెడ్ ఉంది కదా, ట్రయాంగిల్ ట్రయాంగులర్ కాంట్రాక్ట్ అంటే త్రిముఖ పోటీ తప్పదు అక్కడ అని చెప్పేసి. ఇక్కడ బ్లూ ఉంది కదా, అక్కడ కాంగ్రెస్ క్లియర్గా ఎడ్జ్లో ఉన్నట్టు. ఇక్కడ గ్రీన్ ఉంది, అక్కడ ఎంఐఎం క్లియర్గా ఎడ్జ్లో ఉన్నట్టు. ఇక నాగర్ కర్నూలు విషయానికి వస్తే ట్రయాంగులర్ కంటెస్ట్ ఉంది, అంటే ఇక్కడ త్రిముఖ పోటీ అయితే ఖచ్చితంగా ఉంది. ఇంతకుముందు కాంగ్రెస్ గెలుస్తుంది అనే ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్లో అనూహ్యంగా మార్పులు అయితే చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఇప్పుడు మొదటి ప్లేస్లో టీఆర్ఎస్ పార్టీ, రెండో ప్లేస్లో కాంగ్రెస్, మూడో ప్లేస్లో బీజేపీ ఉన్నట్టు కూడా సమీకరణాలు వేగంగా మారుతుంది. నేను క్లియర్ కట్గా కూడా మళ్ళీ ఒక వీడియో చేస్తాను, ఆ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది ఎందుకు పార్టీలు అటు ఇటు తారుమారవుతున్నాయి, ఫలితాలు సర్వేలో కూడా ఫలితాలు తారుమారవుతున్నాయి ఎందుకనే విషయం మళ్ళీ చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ట్రయాంగులర్ ఏదో ఒక నాగర్ కర్నూలులో త్రిముఖ పోటీ, అదేవిధంగా మెదక్లో త్రిముఖ పోటీ ఉంది, కరీంనగర్లో త్రిముఖ పోటీ ఉంది, వరంగల్లో కూడా త్రిముఖ పోటీ ఉంది మిత్రులారా. చూడండి, ట్రయాంగులర్ నాగర్ కర్నూలు, మెదక్, వరంగల్, కరీంనగర్, తర్వాత ట్రయాంగులర్ కాంటెస్ట్ ఎక్కడెక్కడ ఉంది? నాగర్ కర్నూలు, మెదక్, వరంగల్, కరీంనగర్, పెద్దపల్లి ఈ మూడు చోట్ల కూడా టీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్, బీజేపీ ముగ్గురు కూడా పోటీ గెలుపు మీద నాదా అన్నట్టు ఎడ్జ్లో వన్ ఆర్ టూ పర్సెంట్ అన్ని పార్టీలు కూడా ఒక ఒక ఒక్కొక్కసారి ఇట్లా అంటే మనము త్రాసు పడితే కనుక ఇట్లా ఒక అటు పాయింట్ అటు ఇటు పడినా తగ్గు ఇప్పులు జరుగుతుంది కదా, అలా జరుగుతుంది ఈ పార్లమెంట్. నాగర్ కర్నూలు, వరంగల్, మెదక్, కరీంనగర్, పెద్దపల్లి ఈ మూడిట్లో మాత్రం త్రిముఖ పోటీ తప్పదంటున్నారు నిపుణులు. అదేవిధంగా పలు సర్వేలో కూడా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న సర్వేలో అయితే ఇది నడుస్తుంది మిత్రులారా. తర్వాత కాంగ్రెస్ క్లియర్ కట్గా ఎడ్జ్లో ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి కాంగ్రెస్ నల్గొండ, అదేవిధంగా ఖమ్మం ఈ రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ ఎడ్జ్లో ఉంది, కొత్త కొంత శాతం ఎడ్జ్లో ఉంది. అక్కడ కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఇప్పుడైతే ప్రస్తుతం అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది నల్గొండ, అదేవిధంగా ఖమ్మం. తర్వాత తీసుకుంటే ఎంఐఎం క్లియర్ ఎడ్జ్ ఉన్నది ఒకటి హైదరాబాద్, అది మనకు తెలిసిన విషయమే. హైదరాబాద్లో అయితే క్లియర్ కట్గా ఎంఐఎం గెలిచే అవకాశం ఉంది. అక్కడ బీజేపీ గట్టి పోటీ ఇస్తున్నప్పటికీ ఆ హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ముస్లిం ఓట్లు ఎక్కువ ఉండడంతో ఎంఐఎం అక్కడ గెలిచే అవకాశం మెండుగా ఉంది మిత్రులారా. మరోవైపు మంది తీసుకుంటే ఇక్కడ కరీంనగర్ ఇప్పుడు ఇది ఉంది, సికింద్రాబాద్ పార్లమెంట్ కూడా ట్రయాంగిలే నడుస్తుంది. అక్కడ త్రిముఖ పోటీ బీజేపీ, బీఆర్ఎస్, బీజేపీ. కానీ మొదటి ప్లేస్లో అక్కడ సికింద్రాబాద్లో మాత్రం మొదటి ప్లేస్లో టీఆర్ఎస్ ఉన్నట్టు క్లియర్ కట్గా తెలుస్తుంది మిత్రులు. టీఆర్ఎస్ తర్వాత రెండవ ప్లేస్లో బీజేపీ, థర్డ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉన్నట్టయితే మనకు ప్రజెంట్ ట్రెండింగ్ ప్రకారం అయితే తెలుస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉన్న నాగర్ కర్నూలు పార్లమెంట్లో అయితే ఇక్కడ బ్లూ వచ్చింది, ఒకటి ఎల్లో ఉంది కదా, అక్కడంతా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ. ఎక్కడంటే అది మహబూబ్ నగర్, భువనగిరి, చేవెళ్ళ, జహీరాబాద్, నిజామాబాద్, తర నిజామాబాద్ ఇన్ని ఇవి. మహబూబ్ నగర్ ఒకటి, చేవెళ్ళ రెండు, భువనగిరి మూడు, తర్వాత హైదరాబాద్ నాలుగు, హైదరాబాద్ కాదు ఇది, మల్కాజ్గిరి నాలుగు, హై జహీరాబాద్ ఐదు, ఆరు, ఏడు, నిజామాబాద్ ఏడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఇద్దరి మధ్యలో పోటీ నెలకొని ఉంది. ముగ్గురు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఏడు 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 సీట్లలో ఏడు పార్లమెంట్ సీట్లలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అయితే కొనసాగుతున్న పరిస్థితి. తర్వాత ఇక్కడైతే బ్లూ పింక్ ఉంది కదా, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్, అక్కడ బ్లూ అండ్ పింక్ ఉన్న చోట మహబూబాబాద్, మహబూబాబాద్లో కూడా Congress versus Congress versus B R S, అక్కడ కొద్దిగా ప్రజెంట్గా అయితే బీఆర్ఎస్ ఎడ్జ్ ఉన్నట్టు తెలుస్తుంది. మహబూబాబాద్లో బీఆర్ఎస్ గెలిచే అవకాశం కనిపిస్తుంది. కాంగ్రెస్ సెకండ్ ప్లేస్లో ఉన్నట్టుంది, మూడో ప్లేస్లో బీజేపీ కొనసాగుతున్న మిత్రులారా. అయితే ఇక్కడ ఆదిలాబాద్ విషయానికి వస్తే కూడా మనం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంది కదా, అక్కడ అక్కడ మొదటి ప్లేస్లో బీజేపీ, రెండో ప్లేస్లో కాంగ్రెస్ ఉంది, థర్డ్ ప్లేస్లో టీఆర్ఎస్ ఉంది ఆదిలాబాద్లో మాత్రం. మరి చూడాలి, గెలుపు ఓటములు నిర్ణయించినది తుది నిర్ణేతలు మాత్రం ప్రజలే, ఓటర్లే. ఆ ఓటర్ల నాడి ఎలా ఉందో పసిగట్టడం ఎవరి తరం కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో పలు సర్వేలు కూడా తలకిందులు అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సరే, ఈసారి కూడా ఏ పార్టీకి గెలుపుని ఎవరిస్తారు అనేది ప్రజలు నిర్ణయిస్తారు, అంత నిర్ణయం ప్రజలదే. వచ్చే నెల నాలుగో తారీఖు రిజల్ట్ వస్తే తప్ప క్లియర్ కట్ వచ్చే ఎవరిది గెలుపు ఎవరిది ఓటమి అనేది క్లియర్ కట్గా తెలిసే అవకాశం ఉంటుంది. ఇది మన ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న విషయాలు. ఇది పూర్తిగా డీప్గా కూడా మళ్ళీ ఒక వీడియో చేయడం జరుగుతుంది ఈరోజు లేదా రేపు. చూద్దాం ఎక్కడెక్కడ మళ్ళీ రాజకీయ సమీకరణలు మారుతాయి, ఎవరు మొదటి ప్లేస్లో ఉంటారు, ఎవరు సెకండ్ ప్లేస్లో ఉన్నారు, అసలు పూర్తి డీటెయిల్స్గా అయితే మళ్ళీ ఒక వీడియో చేసి ఇది సపరేట్ చేస్తాను మిత్రులారా. Thank you. ఇది ఇంకా చెప్పాలనుకున్నా ఇంకొకటి మనం.